నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
పెద్దతుంబలం గ్రామంలో అతి పురాతనమైన శ్రీరామ దేవాలయం గుడిలో హుండీ దొంగతనం జరిగింది. దొంగతనం జరిగిన 6 నెలలకు కానీ విషయం తెలియలేదు అన్నట్టుగా ఉన్నది చూద్దాం. 7 రోజులైనా ఈ రోజుటి వరకు హుండీ దొంగలు దొరకకపోవడం శోచనీయకరం.
మండలం, కర్నూలు జిల్లా పెద్దతుంబలం గ్రామంలోన 9వ తారీఖు 9వ నెల 2024 దొంగతనం జరిగింది. శ్రీ రామదేవుల టెంపుల్ గుడిలో దొంగతనం జరిగింది. ఈ విషయము ఈవో గారు 6 రోజులైనా దీని గురించి ఇక్కడ వచ్చి సందర్శించలేదు. కానీ మీడియా సోదరులు నిన్న వెళ్ళి ఆయన్ని ఉరుకుంద టెంపుల్ దగ్గరికి వెళ్ళి వివరణ కోరగా ఆయన చెప్పిన సమాధానం ఏమిటంటే, కెమెరాల విషయం మాత్రం ఒక బయట వ్యక్తి రామాంజనేయులు అనే వ్యక్తి చూసుకుంటాడు అనేది సమాధానం ఇచ్చాడు. కానీ గ్రామ పెద్దలు, అప్పుడున్న మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు, టీజీ వెంకటేశయ్య గారు వారి ఆధ్వర్యంలోన మేము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున మేము మా గుడి అభివృద్ధి కోసం మా గ్రామస్తులంతా కలిపి ఉరుకుంద దేవస్థానం గుడి అప్పచెప్పడం జరిగింది. కానీ మరి గ్రామస్తులను తెలుసుకోకున్నట్లు ఒక మధ్య వ్యక్తికి ఎలా వీళ్ళు అప్పగిస్తారు? దీని వివరణ ఆయన ఈవో గారు చెప్పాలా? ఇంకొక విషయం ఏమంటే, ఈవో గారు ఆయనకు తెలుసో తెలీదో, ఊసూరు రామాంజనేయులు అనే వ్యక్తి ఈ గుడిని 2017లో కేసు వేసి ఆయన 2019 వరకు కేసు గెలిచి గుడిని డెవలప్ చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏమిటంటే, టీజీ వెంకటేశయ్య గారు తను ఎంపీగా ఉన్నప్పుడు ఒక 30 లక్షలు గ్రాంట్ ఇచ్చి కంపౌండ్ వాళ్ళు నిర్మించడం జరిగింది. అది తక్కువ పడిన వెడల లోపల గుంతులు ఉండే గ్రావెల్ కానీ సొంత డబ్బులతో ఇంకా కంపౌండ్ వాళ్ళు మిగిలి ఉండే కొన్ని లక్షలు అమౌంట్ ఎంత అనేది ఫిగర్ తెలియదు కానీ చాలా ఖర్చుతో ఆయన గుడి మొత్తానికి 5 ఎకరాలు 3 ఎకరాల 66 సెంట్లకి ఆయన కంపౌండ్ వేయించడం జరిగింది. ఇవన్నీ ఇంత పెట్టుకొని మా డెవలప్ అవుతుందని గ్రామస్తులు సంతోషపడే విషయంలోన ఇలాంటి చోరీ జరగడం వలన అదే 9వ తారీఖు కెమెరాలు పనిచేయకపోవడానికి కారణాలు ఏమి? దీన్ని ఉద్దేశించి ఈరోజు రేపు మేమంతా గ్రామ పెద్దలతో మాట్లాడి స్టేషన్లో కంప్లైంట్ ఈవో గారి పైన ఇస్తాము. ఇది నా పేరు బసవరాజు, పెద్ద తుంబళం, కర్నూలు జిల్లా ఆదోని మండలం. జై శ్రీరామ్, జై తుంబళం, జై హింద్.